హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నామండి.
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి.
ఇవాల్టి వీడియో ఏంటంటే, ఒక 14 సంవత్సరాల క్రితం మేము ఇష్టంతో, చాలా కలలతో, చాలా ఆశలతో ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నామండి. ఆ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇప్పటికి 14 సంవత్సరాలు అయిపోయింది.
2011లో అయితే తీసుకున్నాము.
సో చాలా ఆశలతో అక్కడ ఇల్లు ఇలా ఉండాలి, అలా ఉండాలి, చాలా చాలా ప్లానింగ్స్ తో అయితే తీసుకున్నామండి. భూమి పూజ రోజు కూడా చాలా బాగా భూమి పూజ జరిగింది. అప్పుడు అపార్ట్మెంట్ లో మన నైబర్స్ అని చెప్పి అందరూ భూమి పూజకి వస్తారు కదా. సో ఆ ఫంక్షన్ లో అందరినీ చూసి, ఓహో ఇంతమందితో ఉండబోతున్నాం, ఓకే వీళ్ళు మన పక్కింటి వాళ్ళు, వీళ్ళు మన ఎదురింటి వాళ్ళు అని చెప్పి అందరినీ పరిచయం చేసుకొని, సో ఇక్కడ ఇలా ఉండబోతుంది మన లైఫ్, కొత్త లైఫ్ ఇలా ఉంటుంది అని చెప్పి చాలా ఆశలతో అయితే మేము ఆ ఫ్లాట్ అయితే తీసుకున్నామండి. సో ఇప్పటికి 14 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఆ హౌస్ అనేది మా చేతికి అసలు రాలేదన్నమాట.
అమ్మా నాన్నలతో కలిసి ఒక గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ పరంగా కొంచెం సెక్యూర్డ్గా ఉంటుందనే ఉద్దేశంతో అయితే మేము అక్కడ తీసుకున్నాము. సో మా ఆశలు అయితే అడిగేసి అయిపోయాయి.
సో మేము ఆ అపార్ట్మెంట్ లో ఆ ఫ్లాట్ తీసుకున్నప్పుడు అంటే 2011లో అప్పుడున్న పరిస్థితులకి ఒకేసారి పేమెంట్ చేసామంటే చాలా అంటే కాస్ట్ అనేది తగ్గుతుందని చెప్పి అప్పుడున్న పరిస్థితులకి అప్పుడున్న అవకాశాలన్నీ ఉపయోగించుకొని ఒకేసారి కడితే మనకు కొంచెమైనా కాస్ట్ అనేది తగ్గుతుంది కదా అని చెప్పి మొత్తం పేమెంట్ ఒకేసారి పేమెంట్ చేసామండి.
ఫుల్ పేమెంట్ చేస్తే ఇంత అమౌంట్, లేదా మీరు ఇన్స్టాల్మెంట్లో అలా
ఇన్స్టాల్మెంట్ లో పే చేస్తే అట్లా ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అలా కట్టారంటే ఒక కాస్ట్
కట్టినప్పుడు ఒక అమౌంట్ చెప్పారు. సో మేమేంటంటే సర్లే ఇట్లా చేద్దాం, తక్కువ అమౌంట్ వస్తున్న ఉద్దేశంతో మొత్తం అయితే పే చేసాం మేము.
మొత్తం ఒకేసారి పే చేసామండి.
ఒకేసారి పే చేసాం.
కానీ మొత్తం ఒకేసారి కూడా పే చేయకూడదేమో అని మాకు ఇది జరిగిన తర్వాతే తెలిసిందనమాట. సగం అంటే ఒక హాఫ్ పేమెంట్ పే చేసున్నా ఈ రోజు ఇలా అయిన దానికి మనం హాఫ్ అయినా సేవ్ చేసుకున్నట్టు అయి ఉండేది. మేమేంటంటే మొత్తం కొంచెమైనా తగ్గితే మనకు అది కొంచెం కలిసి వస్తుంది కదా అనే ఉద్దేశంతో కొత్తింట్లోకి వెళ్ళాలి, సొంతింట్లోకి వెళ్ళాలని ఆశతోటి అప్పుడు ఇంత ఆలోచించలేదనమాట. ఇలా అవుతుందని అప్పుడు ఎవరికి తెలియదు కదండి. సో ఇంకా మొత్తం పేమెంట్ ఒకేసారి పే చేసేసాము. సో మేము కలలు కని ఉండాలనుకున్న ఆ హౌస్ అయితే ఇవాళ ఈ వీడియోలో మీతో చూపిద్దాం అనుకుంటున్నామండి. So every year next year కల్లా కంప్లీట్ అయిపోతది, అప్పుడు హోమ్ టూర్ చేసి మీతో షేర్ చేద్దాం అట్లా అనుకుంటూనే ఉన్నాము. అలా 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 మా పెద్దోడు 1.5 ఇయర్ అప్పుడు భూమి పూజ చేసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు వాడు ఇంటర్కి వచ్చాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ కైనా కంప్లీట్ అవుతుందని చెప్పే ఆశ అయితే అసలుకి లేదండి. ఇంకా హోప్ అయితే పూర్తిగా వదిలేసుకున్నాము. కానీ ఆ ఇంట్లో కొన్ని మెమరీస్ ఉన్నాయన్నమాట. ఏది స్టార్ట్ చేయాలన్నా రూమ్స్ కానివ్వండి, ఏదైనా సరే మాట్లాడుకొని మా వారు ఇలా డిజైన్ చేస్తే బాగుంటది, మనం వెళ్ళి కొంచెం మార్పు చేసుకుందాము, కొంచెం చేంజ్ చేసుకుందాము.
ఫస్ట్ నుంచి చాలా ఇంట్రెస్టింగ్ అంటే దాంట్లో వాళ్ళు వాల్లో స్విచ్ బోర్డ్స్ పెడతారు కదండీ! వుడ్‌వి పెట్టారు. వాటికి అట్లా డైరెక్ట్‌గా పెట్టేస్తున్నాను. నేను పెయింట్ కొట్టుకుని నేనే పెయింట్ కొట్టుకున్నా వాటికి.
చిన్న చిన్న విషయాలలో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మా ఆయన ప్రతి చిన్న విషయాన్ని,
చిన్న చిన్న వాటికి కాంప్రమైజ్ అవ్వకుండా అలా వెళ్ళి అలా చేశానండి. అంటే మనం ఉండబోయే ఇల్లు ఇంత మంచిగా ఉండాలన్న ఆలోచనతో నేను పెయింట్ కూడా కొట్టుకునేవాడిని పోయి ఒక రోజంతా ఉండి. అలా చేశానండి చాలా.
ఆ స్విచ్ బాక్సెస్ ఇంతంత చిన్న చిన్నవి ఉంటాయి, మనము హాల్లో అట్లా ప్రతి రూమ్స్ కి పెడతాం కదా, వాటికన్నిటికీ అంత చిన్న చిన్న బాక్సులు కూడా పెయింట్ తీసుకొని బ్రష్ తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చొని వాటికి పెయింట్ కొట్టి వచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్. వాటికంతా పెయింట్ ఆ బాక్స్‌కంతా పెయింట్ కొట్టుకునేవాడిని. సండే సండే వెళ్ళిపోయేది అక్కడి నుంచి. 8 కిలోమీటర్స్ వెళ్ళి వచ్చేవాడిని. అలా చేశాను. తర్వాత లోపల చిన్న చిన్న వర్క్స్ చేపించాను. అలా ఖర్చు చాలా అయిందండి.
ఎక్స్ట్రా అమౌంట్ అంటే వాళ్ళు చెప్పిన ప్లాన్ కాకుండా మనము మా వారు థాట్స్ తోటే కొన్ని కొన్ని సపరేట్ గా ఎక్స్ట్రాగా చేయించుకొని వాటికి మనీ పే చేసి అలా కూడా చేసామన్నమాట.
బిల్డర్ చెప్పింది కాకుండా అవును.
సో ఇక్కడ ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, ఇక్కడ ఇలా ఉండాలని చెప్పేసి చాలా అనుకున్నాం. కాబట్టి ఆ మెమరీస్ అన్ని ఉన్నాయి. ఇవాళ ఇంకా వాటిని అయితే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో చేస్తున్నామండి.
సో, ఇవాళైతే అక్కడికెళ్ళి చూపిస్తాను మా కలల హౌస్, <chuckles> డ్రీమ్ హౌస్ అనేది ఎలా ఉందనేది.
ఇంకా మా డ్రీమ్ హౌస్ ఫుల్ఫిల్ కానీ మా డ్రీమ్ హౌస్ అయితే మీతో షేర్ చేస్తామండి.
మా ఫుల్‌ఫిల్ కానీ మా డ్రీమ్ హౌస్ అండి.
సో 13 సంవత్సరాల నుంచి మేము కలలు కన్న డ్రీమ్ హౌస్ ఏదైతే ఉందో అక్కడికైతే రీచ్ అయిపోయామండి.
నిజంగా వచ్చేసాము. <chuckles>
సో మేము ఎలాంటి ఆలోచనలతో ఆ ఇంటిని కట్టుకోవాలని ఎలాంటి ప్లాన్స్ తో అయితే చేయించుకున్నామో అదంతా ఇప్పుడు మీకు చూపిస్తాము. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి.
ఎన్నో జ్ఞాపకాలు మాకు. ఇక్కడే ఫస్ట్ మేము
భూమి పూజ చేసింది ఇక్కడే
భూమి పూజ 2011, 2011లో వచ్చేసి.
కదా.
2011లో అయితే భూమి పూజ భూమి పూజ అయితే ఈ ప్లేస్‌లోనండి.
2011లో భూమి పూజ అయితే ఇక్కడే చేసామండి.
నిజంగా అవన్నీ గుర్తుకొస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి.
అవును,
గుర్తుకొస్తున్నాయి.
అప్పుడు మా పెద్దోడిని చంకలో ఎత్తుకొని వచ్చామన్నమాట. వాడికి 1.5 ఇయర్ ఉంటది అప్పుడు.
1 ½ ఇయర్ వాడికి తీసుకొచ్చి వాడు ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయరు.
అప్పుడు తీసుకొని వచ్చి ఇక్కడ బాగా పూజ చేసుకొని <laughs> వాడు ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడండి.
ఇంటర్ ఫస్ట్‌కి వచ్చేసాడు. ఇక్కడే అండి భూమి పూజ. ఆ జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి మాకు. ఇక్కడే జరిగింది. మేము ఎన్నో కలలు కన్నాము ఇంట్లో ఉండడానికి. నిజంగా ఎన్నో ఆశలు పెట్టుకున్నామండి.
తీరుతుందో లేదో తెలీదు.
తెలీదు. 2011 నుంచి ఆశలు 2011 నుంచి ఎంతో ఆశతో ఎదురు చూస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకైతే ఇల్లు అయితే పూర్తి కాలేదు. ఇప్పటికీ ఇట్లానే ఉంది. సో, ఎన్నో ఆశలండి. ఎన్నో అంటే ఇన్ని ఎంతో ఇష్టంగా మేము కొనుక్కున్న ఇల్లుండింది.
సొంతిల్లు అంటే ఎవరికైనా సరే అదొక ఒక కల కదండి. అది ఎలా అయినా సరే ఆ ఇంట్లో ఉండడానికి మనం ముందుగానే చాలా ఊహలు, చాలా ప్లానింగ్స్, చాలా రకరకాల ఆలోచనలతో అయితే ఉంటాం అనమాట. ఆ ఇంట్లో ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి అని చెప్పి.
అది
సో మేము కలలు కన్నా, మేము ఆశపడ్డా, మా ఆలోచనలు అన్నీ ఉన్న ఇల్లు అయితే ఇదే అన్నమాట.
ఎన్నో జ్ఞాపకాలండి. ఈరోజు భూమి పూజ అయితే అయిందండి. అవన్నీ జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. 2011లో మేము ఇక్కడ షామియానా వేశారు. టిఫిన్ సెక్షన్ అయితే ఉంది. టిఫిన్ చేసాము. అవన్నీ గుర్తుకొస్తున్నాయి. మా ఆవిడైతే పట్టు చీర కట్టుకుంది. అసలు ఎన్నో జ్ఞాపకాలండి. నిజంగా చెప్పాలంటే.
మా బుడ్డోడిని, మా పెద్దోడిని చంకలో ఎత్తుకొని వచ్చి ఇక్కడ భూమి పూజ చేసుకొని 1.5 ఇయర్ ఉంటది అప్పుడు వాడు.
ఇక్కడే చేసాము. 1 ఇయర్ ఉంటుందా బాబుకి? 1 ½ ఇయర్ పెద్దవాడికి. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాడు. చూడండి అప్పటి నుంచి అయితే ఇట్లానే ఉంది. నిజంగా అట్లా నీళ్ళు వస్తున్నాయండి చెప్తున్నాము. కానీ
ఇది కంప్లీట్ అయిపోతే ఒక హోమ్ టూర్ లాగా మీతో షేర్ చేద్దాం అనుకున్నాము.
షేర్ చేద్దాం అనుకున్నాము. ఆ ఆశలు అసలు అడియాసలు అయ్యాయి అనుకోవచ్చు.
కానీ మా వాడికి పెళ్ళయిన తర్వాత అయినా ఇది అవుతుందో అవదో తెలియదు.
ఎన్నో జ్ఞాపకాలు ఇక్కడ గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
నిజంగానే ఇక్కడ
ఇక్కడే కదా సార్ మనం కూర్చునింది, రౌండ్ కూర్చున్నాం అందరం.
అవును, ఇక్కడ
భూమి పూజ జరిగింది ఇక్కడ, ఇక్కడ ఇక్కడ జరిగింది.
ఈ వాతావరణం, చల్లని గాలి ఎంత కూడా చాలా బాగుంటది, చాలా ప్లెజెంట్ గా ఉంటది ఇక్కడ.
బాగుంటుంది, ప్లెజెంట్ గా ఉంటుంది. సిటీ నుంచి అయితే 7-8 కిలోమీటర్స్ ఉంటుంది. ప్లెజెంట్ గా ఉంటుంది వాతావరణం, చాలా బాగుంటుంది ఇక్కడ అనుకొని <clears throat> తీసుకున్నాము
పొల్యూషన్ లేని ప్లేస్ అని చెప్పి ఇక్కడ చూసుకొని తీసుకున్నాము.
ప్లేస్ ఇది. సో ఒకసారి అయితే చూద్దాం మా హౌస్ ఎలా ఉందో.
చూద్దాం పదండి. 13 years,
14.
13 11 కదా, 2011 కదా.
సో ఇప్పుడైతే హౌస్ మనది థర్డ్ ఫ్లోర్ అండి. చాలా శిథిలావస్థకి అయితే చేరుకుంది.
చూడండి, 13 years అంటే
14 years అయిపోయింది కాబట్టి చూడండి ఎలా ఉందో.
13-14 years అయిందండి 2011 నుంచి.
2011 నుంచి అయితే ఇది ఆగిపోయింది.
ఇంకా మొత్తం ఇదంతా చూడండి ఎట్లా క్రాక్.
అప్పుడప్పుడు ఈ టైల్స్ అయితే వేశారు స్టెప్స్కి,
చూడండి.
పగులు కూడా వచ్చేసాయి. సో ఇప్పుడైతే మేము ఉన్న ఫ్లాట్కి అయితే వచ్చేసామండి. ఇది అపార్ట్మెంట్లో, అది థర్డ్ ఫ్లోర్ అనమాట.
థర్డ్ ఫ్లోర్ లో తీసుకున్నాం అనమాట. సో కొంచెం హైట్ పెరిగితే మంచిగా గాలి వెలుతురు అన్ని బాగుంటాయని చెప్పి థర్డ్ ఫ్లోర్ లో తీసుకున్నామండి.
ఈస్ట్ ఫేసింగ్.
ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అన్నమాట.
ఎన్నో అసలు ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి,
సో మా వారికైతే ఓన్ హౌస్ లోనే తన మ్యారేజ్ కూడా జరగాలని ఒక కల అన్నమాట.
అది అక్కడ చెప్దామని
అది అవ్వకుండానే మా మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఇంకా ఎలాగోలాగా ఒక మంచిగా ఇట్లా ఒక దూరంగా, సిటీకి దూరంగా, పొల్యూషన్ లేకుండా ఒక మంచి ఏరియాలో ఇల్లు తీసుకుందామని అత్తమ్మ మావయ్య మేమంతా కూడా ఆశపడి ఇక్కడైతే తీసుకున్నామండి.
అయిపోయింది.
సో 2011 ఎక్కడ, ఈ 2024 ఎక్కడ కాస్ట్ తగ్గుతుంది అని చెప్పేసరికి అప్పటికప్పుడు మేము అన్ని ఎన్ని సోర్స్ ఉన్నాయో అన్నిట్లో నుంచి ఈ మనీ తీసుకొచ్చి ఇక్కడ పే చేసి ఒకే అమౌంట్ ఒకేసారి కట్టేస్తే మనీ తగ్గుతుందని చెప్పి ఇక్కడ పే చేసాం అనమాట.
అవును,
ఇల్లు కూడా బాగొస్తుంది, ఈ ఏరియా అంతా చూసి చాలా బాగుంటదని అనుకున్నాము. అయి ఉంటే మాత్రం నిజంగానే చాలా బాగుండేదండి, అవ్వలేదు.
బాగుండేదండి నిజంగానే, కట్టలేదు.
లోపల కూడా చూపిస్తాం రండి, ఈ లోపల ఎంత కష్టపడి వర్క్ చేయించుకున్నామో. సో అన్ని అయి ఉంటే మాత్రం ఇది మా హోమ్ టూర్ లాగా మీకు షేర్ చేసి ఉండేవాళ్ళము.
ఎన్నో ఆశలండి ఇక్కడే అండి మేము మా ఆవిడ నేనైతే కూర్చొని సత్యనారాయణ వ్రతము, ఎన్నో ఆశలండి. ఈ విధంగా
నాకైతే ఒక పెద్ద కల అండి, నేను మా వారు పీటల మీద కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఇంట్లో అందరికీ భోజనాలు పెట్టి అట్లా చేయాలని కల అనమాట.
గ్రాండ్గా అందరిని పిలిచి బంధువుల్ని స్నేహితుల్ని ఇంకా ఆ కల మాకైతే తెరలేదు.
ఏమో ఎందుకు తీరలేదో తెలీదు, ఎందుకు తీరలేదో తెలీదు, ఏమైందో. ఇల్లు అయితే కంప్లీట్ అవ్వలేదు, ఇంకా అవుతుందని కూడా ఆశ కూడా లేదండి.
ఇలా కూర్చొని ఎన్నో అండి ఇవన్నీ నేను చేయించుకున్నాను ఇదంతా సపరేట్గా.
ఇక్కడ చిన్న చిన్న మార్పులన్నీ కూడా మేము చేసుకున్నాము.
ఈ ఆర్చ్ కానీ, ఈ ఆర్చ్ దగ్గర నుంచి నేను సపరేట్గా ఇక్కడికి వచ్చేసేవాడిని, చేయించుకున్నాను. ఈ స్విచ్ బోర్డ్స్ దగ్గర నుంచి కూడా అన్నీ నేనే పెయింట్ కొట్టుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇదండి హాల్. ఇది మొత్తము 1100, ఇది హాల్.
సో ఇది వచ్చేసి హాల్ అన్నమాట.
ఇది మొత్తం ఇది 1100 స్క్వేర్ ఫీట్, 2 BHK అండి. ఇది డబుల్ బెడ్రూమే. సో ఇప్పుడు వెళ్దాం పదండి.
అంటే ప్లాన్ లో అయితే ఇలా లేదనమాట. మేము చిన్న చిన్న మార్పులు చేసుకుని ఇక్కడ ఒక ఆర్చ్ లాగా ఉంటే బాగుంటది కదా అని చెప్పి మా ఆయన ఆలోచనలతోటి ఇక్కడ ఒక ఆర్చ్ లాగా చేయించుకున్నాము. అలాగే ఇక్కడ పూజ గదికి కూడా
ఇది సపరేట్గా మనీ అండి, ఇది సపరేట్గా ఇచ్చి చేయించుకున్నాను. ఇది కూడాను
వాళ్ళు ఇచ్చిన ప్లానింగ్ లో వాళ్ళు చెప్పినవి కాకుండా ఎక్స్ట్రాగా మనకేమన్నా కావాలంటే మనీ పే చేసి చేయించుకున్నాం అనమాట. అట్లాగా ఇది కూడా చేయించుకున్నాం అనమాట. సో చూడ్డానికి హాల్లోకి రాగానే మంచి లుక్ ఉంటుందని ఇలా చేయించుకున్నాము.
ఆర్చ్.
ఇది వచ్చేసి ఇది డైనింగ్ హాల్ అండి.
సో ఇది డైనింగ్ హాల్,
బుజ్జి బుజ్జి డైనింగ్ హాల్ అనమాట. ఇక్కడ క్రాకరీ ఐటమ్స్ పెట్టుకొని ఇక్కడ డైనింగ్ టేబుల్ సెట్ చేసుకొని బాగా ఇక్కడ గాలి, చల్లని గాలి వస్తూ అట్లా ఉంటదని చెప్పి ఇక్కడ డైనింగ్ కిచెన్ అండి.
కిచెన్
కిచెన్ కూడా చాలా ప్లానింగ్ గా
ప్లాట్ఫామ్ దగ్గర నుంచి
అంతా కూడా దగ్గరుండి చేయించుకోవాలని చెప్పి ప్రతి పనిలో కూడా దగ్గరుండి చేయించుకున్నామండి. చేయించుకున్నామంటే అవ్వలేదన్నమాట. ఏం చేస్తాం, చూడండి ఎట్లాంటి పరిస్థితిలో ఉందో. అన్నీ అయి ఉంటే మాత్రం నిజంగా చాలా బాగుండేదండి. సో ఇది వచ్చేసి కిచెను.
డైనింగ్ హాల్ పక్కనే బాల్కనీ అండి. వ్యూ కూడా సూపర్గా ఉంటుంది ఇక్కడ నుంచి అయితే.
ఈ డైనింగ్ హాల్ నుంచి ఇలా వెళ్ళిపోతే మనకు బాల్కనీ వస్తది. ఇక్కడ మనకు వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ కోసము ఇట్లా ఇక్కడ వచ్చేసి అదనమాట.
అవి కూడా నేను పెట్టించుకున్నాను. అవి అక్కడ
ఇవంతా కూడా
కార్నర్స్ సోప్స్ పెట్టుకోవచ్చు.
వాషింగ్ మిషన్ సెట్ చేసుకుంటే దానికి సంబంధించిన అన్ని కూడా సెట్ చేసుకోవాలని చెప్పి ఇవన్నీ కూడా మా ఆయన అప్పటికప్పుడు పెట్టించుకున్నారనమాట. సో ఇక్కడ నుంచి చూస్తే, సో ఇక్కడ నుంచి తీస్తే చూడండి, ఇక్కడ నుంచి చూస్తే గ్రీనరీ ఎంత బాగుందో, చాలా చాలా ప్లెజెంట్గా ఉంటదండి.
నిజంగా నేనైతే రెంట్ హౌస్‌లో మ్యారేజ్ చేసుకోకూడదని చాలా బలంగా అయితే అనుకున్నానండి. కానీ అదైతే అస్సలు జరగలేదండి. ఎవరో ఇంటికి డెకరేట్ చేయడము, నాది కాని ఇల్లు కదా! అంటే అదొక గిల్టీ ఫీలింగ్ ఉండేది నాకు. నాది కాని ఇంటికి నేను పూల డెకరేషను, లైటింగ్ ఇవంతా పెట్టుకోవడం నాకు అసలు ఇష్టం లేదండి. కానీ విధిరాతను ఎవరూ తప్పించలేరు కదా! ఇది స్టోరేజ్ కోసం నేను ఇది ఒక 30,000 అయింది, 30,000 అయింది,
ఇట్లా స్టోరేజ్ కోసం అని చెప్పి ఇది మేము పెట్టించుకున్నాం అనమాట. వీటిలన్నిటికీ కూడా మళ్ళీ ఒక 30,000 పే చేసాము.
1000 అయింది. దీంట్లో ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు ఉద్దేశంతో పెట్టాను.
స్టోర్ రూమ్ ఉంటే మంచిది కదా అని చెప్పి అది మాస్టర్ బెడ్రూమ్ అనమాట.
సరే,
బెడ్ మన ఐటమ్స్ పెట్టుకోవడానికి కరెక్ట్ గా సరిపోతుంది. ఇంకేమన్నా ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్
ఇది కొంచెం స్పేషియస్ గా ఉన్నట్టుంది కదండి.
అట్లే అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది.
సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట.
మళ్ళీ బీరువా కోసం అయితే అక్కడ పెట్టించాను నేను నీట్గా. ఇక్కడ వాళ్ళు వద్దన్నారు, మళ్ళీ నేనే అట్లా పెట్టించేసాను.
కానీ ఇట్లా అదే ఈ ప్లేస్ లో ఓకే ఓకే, ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి ఇలాగా సెట్ చేసుకున్నాము.
పిల్లరు కొంచెం అది అడ్డం.
నెక్స్ట్ ఇది వచ్చేసి వాష్రూమ్ అన్నమాట.
బాత్రూమ్ ఇది, ఇక్కడ బాల్కనీ.
ఇక్కడ కూడా ఒక బాల్కనీ వచ్చింది. ప్రతి చోట కూడా మనకు
ఇక్కడైతే మేము ఇద్దరు లాన్ తీసుకొని లాన్ పెంచుకున్నాం.
పెంచుకొని ఇక్కడ టీ కాఫీలు తాగుతూ నేచర్. సో ఇక్కడ ఇలాగ ఈవినింగ్ టైంలో ఇలా కూర్చొని పీస్ఫుల్ గా అట్లాగా మాట్లాడుకుంటూ ఉండొచ్చని నేచర్ ఎంజాయ్ చేస్తూ చేసుకొని
ఇలా ఇక్కడంతా ట్రీస్ చేసి పెట్టుకొని లాన్ లాగా సెట్ చేసుకొని ఎన్నో ఆశలు పెట్టుకున్నామండి. ఆశలన్నీ కూడా
ఇక్కడ ఊయల, టేబుల్ అన్ని సెట్ చేసుకున్న అరేంజ్మెంట్స్ అంతా ఈవినింగ్ టైంలో అలాగా టీ కాఫీ తాగుతూ నేచర్ ఎంజాయ్ చేస్తూ.
ఎన్నో కలలు కన్నామండి సొంత ఇంటి కోసం.
సో హాల్లోకి ఎంటర్ అవ్వగానే మనకు ఇక్కడ పూజ గది వచ్చిందండి. ఈ పూజ గదికి కూడా ఇట్లాగా ఆర్చ్ లాగా మేమే సెట్ చేసుకున్నాం అనమాట. సో బుజ్జి పూజ రూమ్ అనమాట. అంతా బాగుంటే ఇంట్లో ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని, ఇప్పుడు అలా లేదు. అంతే. మేమైతే ఇక్కడ సోఫా రావాలని, టీవీ, ఇక్కడ టీవీ రావాలని, ఇక్కడ సోఫా రావాలని, అక్కడ ఒక దివాన్ సెట్, టీవీని దూరం నుంచి చూడాలంటే టీవీకి అక్కడ ఎదురుగా సోఫా సెట్, ఎల్ షేప్ లో సోఫా, అట్లా ప్లాన్స్.
ఎన్నో ప్లాన్లు ఇక్కడ. ముందుగా అన్ని ప్లాన్స్ అనమాట. 2011 నుంచి ఈ ప్లాన్స్ వేసుకునే ఉన్నాం. సో ఆ బాధ అలానే మిగిలిపోయింది.
కానీ మేము అనుకున్నది ఏది జరగలేదండి. ఎందుకు జరగలేదో తెలియదు.
లేదు, ఇల్లు పడలేదు, ఏదో ఇక్కడ కూర్చోబడ్డాము, టైం
చాలా చోట్ల చూసాము, అక్కడెక్కడ మాకు సెట్ కాలేదు. సెట్ అయింది, ఓకే ఇది మంచిదే కదా అని అనుకున్నాము, కానీ ఇక్కడ వర్కౌట్ అవ్వాల.
అవ్వలేదు.
ప్రతి మనిషికి సొంతిల్లు అనేది చాలా అవసరం అండి. మనది కానిది అది ఏదైనా సరే, చిన్న వస్తువు అయినా సరే, ఇల్లైనా సరే, బట్టలైనా ఏవైనా సరే, మనది కానిది మనం అనుభవించేటప్పుడు మనకు మనశ్శాంతి అనేది అసలు ఉండదన్నమాట.
సో చూశారు కదా ఫ్రెండ్స్, స్వప్నం, మేము కలల కన్నా ఇల్లు అయితే చూశారు కదా, ఇదైతే ఆగిపోయింది. ఇది ఎప్పటికి అవుతుందో లేదో తెలియదు. అయినా కూడా ఇక్కడ ఉండలేమని అనుకుంటున్నాం, ఎందుకంటే బాగా ఇది
ఇయర్స్ ఎక్కువైపోయాయి కాబట్టి అంతా కూడా కొంచెము
ఇయర్స్ ఎక్కువే కాబట్టి కొంచెం కన్స్ట్రక్షన్ అయితే డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంది.
సో చూసారు కదండి మా ఫుల్ఫిల్ కాని డ్రీమ్ హౌస్ అయితే ఎలా ఉందో.
ఇట్లా.
ఇప్పుడు కూడా ఇప్పటికీ కూడా ఒక ఆశ ఉందన్నమాట. మనమే టేక్ ఓవర్ చేసుకొని ఇంట్లో వర్క్ అంతా మనమే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అపార్ట్మెంట్ లో చాలా మంది ఒక గ్రూప్ గా క్రియేట్ అయ్యి మనం చేసుకుందాం, వర్క్ అంతా చేసుకుందాము అని అనుకుంటున్నాము.
అవన్నీ జరిగాయండి. అవన్నీ జరిగాయి. కానీ కావాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. బిల్డింగ్ అయితే డ్యామేజ్ అయితే చాలా ఉంది, ఎక్కువుంది.
అంటే మనం అంతా కలిసి
మనం ఒక్కరమే చేసుకోవాలి. లేదు వాళ్ళు కొంతమందే వస్తారు. కొంతమంది రారు. అలాగా మనం చేసుకొని ఉండాలంటే అది అయ్యే పని కాదు. ఎందుకంటే చాలా వర్క్ ఉంది. చాలా డ్యామేజ్‌లున్నాయి. అవి మనం కట్టుకున్నా కూడా ఉండలేమండి. ఎందుకంటే 20 మెంబర్స్ అలా ఉండాలి కదా! వాళ్ళు ఉంటే ఫస్ట్ అపార్ట్‌మెంట్
అపార్ట్మెంట్ లో వాళ్ళంతా కూడాను కలిసి చేసుకున్నా కూడా మొత్తం ప్రాబ్లమ్స్ అన్నమాట.
వాటర్ దగ్గర నుంచి అన్నీ ఉంటేనే కదా ఫెసిలిటీస్ మనకు అందరికి వస్తాయి. మనం ఒక్కరమే క్లీన్ చేసుకొని, మనం ఒక్కరమే బాగా చేసుకుంటే అది ఎవరు రారు, చేరరు కదా! సో, కాబట్టి ఇంక ఉండలేం. ఆ ఇంట్లో అయితే ఉండలేము. మాకైతే వద్దనే అనుకుంటున్నాం అసల.
సో మనమంతా కూడా ఇప్పుడు మనీ వేసుకుని ఆ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే మన లోపల వర్క్ మనం కంప్లీట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు కొత్తగా ప్రాబ్లమ్స్ అనేవి వచ్చున్నాయి అనమాట. కొత్తగా ప్రాబ్లమ్స్ అంటే డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ మనీ మొత్తం పెట్టినా కూడా మనం అపార్ట్మెంట్ లో స్టార్టింగ్ లో కొన్న దానికంటే ఒక 2-3 రెట్లు ఎక్కువ ఇప్పుడు ఖర్చు చేయాల్సి వస్తుంది అనమాట. ఆల్రెడీ ఒకసారి మోసపోయినందుకు ఇప్పటికే చాలా బాధపడుతున్నాం.
చాలా ఇయర్స్ అయిపోయింది. దాని బిల్డింగ్ స్టామినా కూడా ఏం లేదండి.
సో దాన్ని నమ్మి మళ్ళీ మనీ పెట్టి మళ్ళీ లాస్ అవ్వడం వద్దు అని మేమైతే అనుకుంటున్నామండి.
మొత్తం పోయింది.
కాబట్టి ఈ ఆశలు ఇవన్నీ కూడా ఇక్కడితో వదిలేద్దాం అనేసి ఆ హౌస్ మీద హోప్స్ అయితే వదిలేసుకుంటున్నాం అనమాట.
సో చూసారు కదండీ!
మేము కలల కన్నా ఆ హౌస్ అన్ని బాగుంటే హోమ్ టూర్ లాగా చూపించుండేదాన్ని. సో సిచ్యువేషన్స్ వల్ల ఇలా చూపించాల్సి వచ్చింది. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నామండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాం.